అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము కదా. ఈ సందర్భంగా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు దాని వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, ఇది మన శరీరాన్ని, మనస్సును మరియు ఆత్మను సమన్వయం చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ. యోగా చేయడం వలన మనకు అనేక రకాలుగా ప్రయోజనాలు కలుగుతాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు చూద్దాం. ముందుగా శారీరక దృఢత్వం. యోగా ఆసనాలు మన కండరాలను బలపరుస్తాయి మరియు శరీరాన్ని మరింత ప్రకాశవంతంగా మారుస్తాయి. క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల శరీరం తేలికగా మరియు ఆరోగ్యంగా ఉంటుంది. తరువాత మానసిక ప్రశాంతత. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో చాలామంది ఒత్తిడి మరియు ఆందోళనకు గురవుతున్నారు. యోగా మరియు ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. తరువాత మెరుగైన శ్వాసక్రియ. యోగాలో చేసే శ్వాస సంబంధిత వ్యాయామాలు మన ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇది శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ను బాగా సరఫరా చేయడంలో సహాయపడుతుంది. తరువాత గుండె ఆరోగ్యం. కొన్ని యోగా ఆసనాలు మరియు ప్రాణాయామం రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. రక్తపోటును నియంత్రించడంలో కూడా యోగా సహాయపడుతుంది. నిద్ర నాణ్యత. చాలామంది నిద్రలేని సమస్యతో బాధపడుతున్నారు. రోజు యోగా చేయడం వల్ల శరీరం మరియు మనసు రిలాక్స్ అవుతాయి. దీని వలన నిద్ర బాగా పడుతుంది. తరువాత జీర్ణక్రియ మెరుగుదల. కొన్ని యోగా ఆసనాలు మన జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తాయి. దీని వలన ఆహారం బాగా జీర్ణమవుతుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. బరువు నియంత్రణ. యోగా క్యాలరీలను బర్న్ చేయడంలో సహాయపడుతుంది మరియు జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఇది ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడానికి తోడ్పడుతుంది. శక్తి మరియు ఉత్సాహం. క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల మన శరీరానికి కొత్త శక్తి లభిస్తుంది మరియు రోజంతా ఉత్సాహంగా ఉండగలుగుతాం. ఇది ఫ్రెండ్స్, ప్రతిరోజు యోగా చేయడం వలన ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి. మీరే ఈ వీడియోలో చూశారు కదా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మీ దినచర్యలో యోగాను ఒక భాగంగా చేసుకోండి మరియు ఆరోగ్యకరమైన సంతోషకరమైన జీవితాన్ని గడపండి. మీరు రోజు యోగా చేస్తారా లేదా అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.